బాగుంది. అయితే తిరుపతి ఇది తీయడు
Sir live.
Madam, అది ఓకే చెప్పు, ఓకే చెప్పండి.
నేనే చెప్పాను. ఇది ఏంటి సార్ అంటారు, అందరు బయటకు వస్తారు.
మనసు
Sir cell sir
నిలబడుతుంది నిలబడుతుంది.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాళ్ళు వచ్చినాక వాళ్ళు ఉండదు.
ఇది వీడియో బయట మాట్లాడతాడంట సార్, సాపేసి సార్ లోపలికి రమ్మంటారు సార్. అక్క
ఎవరికైనా
కాదు, కూర్చున్న వాళ్ళ కింద కూర్చున్న వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు కదా, అంటే చైర్స్ మీద చాలా మంది ఉన్నారు కదా.
కూర్చున్నారా నీకు?
సార్ మీరు ఆ కిటికీ దగ్గర నిల్చుంటే వీడియో పెట్టడానికి వస్తుంది, పట్టణంలో ఇక్కడ కూర్చుంటారు. ఇక్కడ వస్తే
అట్లా
సార్ ముందర అగాడ ఉన్నారు సార్ కిటికీ కాడ,
సార్ ఎక్కడ ఉన్నారు?
మేడం మీరు ఇక్కడ ఆడ మైక్ పెడతారు సార్, మీరు ఇక్కడ మళ్ళీ పెట్టారు సార్ మాకు.
అక్కడ తిరగమనండి వాళ్ళని.
Sir
ఒక్క నిమిషం.
ఒకరికి
ఓకేనా?
వీడియో
చూస్తాను.
ఒకసారి పత్రి గారికి మనందరూ చెప్పండి క్లాప్స్. భాగ్యలక్ష్మికి, సునీత గారికి, సీనియర్ మాస్టర్స్ అందరు కూడా క్లాప్స్ ఇవ్వాలి. ఎక్కువ వినాలి, విని మననం చేసుకోవాలి. ప్రతి విషయాన్ని కూడా మననం చేసుకొని ఆచరించి పొందవలసింది. ఒక పిరమిడ్ మాస్టర్ ఏం చేయాలంటే ఎక్కువ వినాలి క్లాసెస్, లేదు స్వాధ్యాయం చేసుకొని ఆ చదివిన దాన్ని మళ్ళీ రిపీట్ చేసుకోవాలి. మనం విచారణ చేయాలి, చేసి ఆచరించాలి. అప్పుడు మనం పొందవలసింది పొందుతాం. ఈరోజు పదిహేను నిమిషాలు నేను క్లోజ్ చేస్తాను. మన అందరము భూమి మీదకి వచ్చిన ప్రతి జీవాత్మ కూడా శరీరం తీసుకొని నాలుగు విధాలుగా ఎదుగుతాం మనం. నాలుగు రకాలుగా భూమి మీద జీవిస్తాం మనం. కర్మయోగము మొట్టమొదటిది, జ్ఞానయోగము, ధ్యానయోగము, రాజయోగము. కర్మయోగం అంటే కర్మలు చేసి ఎంతో జ్ఞానాన్ని పొందుతాం మనం. ఆ కర్మలు కూడా నాలుగు రకాలు ఉంటాయి, ఏ బి సి డి. బాగా అర్థం చేసుకుందాం. కొత్తగా భూమి మీదకి వచ్చిన జీవాత్మలు పశు ప్రవృత్తి ఉంటుంది, అంటే జంతువులాగా ఉంటాం మనం. పశుపతి అంటాం. పశుపతి అంటే పశువును పశువులాగా ఉన్న మనము యజమానిగా అవుతాం. అంటే ఆ జంతువు లక్షణాలు ఉన్న మనము ఆ జంతువును ఎవరైతే సాకి పెద్ద చేసి దాంతోన జీవిస్తున్నామో ఆ యజమానిలాగా అవుతాం మనం ధ్యానం చేస్తే. ఈ కర్మయోగంలో పార్ట్ వన్ ఏంటంటే మనిషి చెడు చేస్తాడు ఎక్కువ. పార్ట్ వన్ పార్ట్ వన్లో చెడు చేస్తుంటాడు అన్నమాట. అన్నీ తన ఇష్టం వచ్చినట్టు చేస్తుంటాడు అన్నమాట. కొన్ని జన్మలు కొన్ని జన్మలు చెడు చేయకుండా అవుతాడు. అంటే ఫస్ట్లో ఆ మాంసం తింటాడు, జంతువులను చంపుతాడు, అందరిని హింసిస్తూ ఉంటాడు అనమాట. కొన్ని జన్మలు కొన్ని జన్మలు మళ్ళీ బీలోకి వస్తాం. అప్పుడు చెడు చేయకూడదు అనుకుంటాడు. ఇంకా మంచి చేయకపోయినా సరే కానీ చెడు మాత్రం చేయకూడదు అని కొన్ని జన్మలు చెడు చేయకుండా ఉంటాడు, మట్టు ఉంటాడు అనమాట. పార్ట్ త్రీలోకి వెళ్తాం. అక్కడ ఏముందంటే మంచి చేస్తుంటాడు. ఇంకా చెడు చేయకూడదు, అన్ని మంచి పనులు చేయాలి, అందరికీ ఇబ్బంది కలగకుండా జీవించాలి, మేలు చేయాలి, అందరికీ కీడు చేయకుండా అన్నీ మంచి పనులే చేస్తుంటాం అన్నమాట. కొన్ని జన్మలు అయినాక నిష్కామ కర్మ కింద అవుతాం. అంటే ఫలితాన్ని ఆశించకుండా చేస్తాం. అంటే కర్మయోగంలో కొన్ని జన్మలు చెడు చేస్తాడు, కొన్ని జన్మలు చెడు చేయకుండా ఉంటాడు, కొన్ని జన్మలు మంచి చేస్తాడు, కొన్ని జన్మలు నిష్కామ కర్మ కింద ఉంటాడు. అంటే ఇంకా ఫలితాన్ని ఆశించకుండా మేలు చేస్తూ పోతుంటాడు అనమాట. ఇప్పుడు చూడండి, చాలామంది ధనవంతులు డబ్బులు లక్ష లక్షలు ఇస్తారు. వాళ్ళు వాళ్ళు దాని గురించి ఆలోచించారు, ఇస్తూనే ఉంటారు. వాళ్ళు వచ్చే జన్మల కుబేరులు అవుతారు, వాళ్ళు మహాధనవంతులు అవుతారు. అట్లా కొన్ని జన్మలు మనం కర్మయోగంలో ఉన్నాం. నాలుగు స్టేజెస్ ఉంటాయి, అవి అయిపోయినాయి మనకి. సెకండ్ స్టేజ్కి వస్తాం, జ్ఞానయోగంలోకి వస్తాడు. జ్ఞానయోగంలో నాలుగు స్టేజెస్ ఉంటాయి. శ్రవణము, మననము, నిధిధ్యాసన, సాక్షాత్కారం. ఈ జ్ఞానయోగంలో మొట్టమొదట కొన్ని జన్మలు వినడం తెలుసుకుంటాడు అనమాట. వింటాడు, ఇంటికి వెళ్ళిపోతాడు, మొత్తం ఆచరించాడు, మనం చేసుకోడు. వినాలి, ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, చాగంటి కోటేశ్వరరావు చెప్తాడు, కొన్ని లక్షల మంది వింటున్నారు. ఆ జీవాత్మలన్నీ దేహాలు తీసుకొని లక్షల మంది వింటారు. ఈ చెవిలో ఎన్ని చెవిలో వదిలేస్తారు వాళ్ళు. వాళ్ళు ఎందుకు వచ్చిన భూమి మీదకంటే ఆ పారాయణము, మహాభారతము, రామాయణము వినడానికి వచ్చిండ్రు భూమి మీదకి వాళ్ళు. అంటే కొన్ని జన్మలు శ్రవ మనం శ్రవణం శ్రవణం చేస్తాం, అంటే వింటాము. మళ్ళీ కొన్ని జన్మలు మననం చేసుకుంటాం. అంటే చెప్పిన దాన్ని మళ్ళీ ఇంటికి వచ్చి కొంత బేరీజ్ చేసుకుంటాం. ఈరోజు ఏం చెప్పిండు కోటేశ్వరరావు, చాగంటి కోటేశ్వరరావు ఇలా చెప్పిండు కదా, ఎంత బాగా చెప్పిండు ఆయన అని మళ్ళీ దాంట్ని మనం మననం చేసుకుంటాం అన్నమాట. కొన్ని జన్మలు కొన్ని జన్మలు ఆచరిస్తాము, కొన్ని జన్మలు పొందవలసింది పొందుతాం. ఇప్పుడు చూడండి, మన గుడికి వెళ్ళి అక్కడ పారాయణము, మహాభారతము, లేకుంటే ఇతిహాసాలు, వేదాలు చెప్తా ఉంటారు. సత్యహరిశ్చంద్రుని గురించి చెప్తారు. విని సత్యహరిశ్చంద్రుడు ఆడిన మాట తప్పడు అని అక్కడ వింటాం మనం. ఆ చెప్పిన ఆ కథలు విని కొన్ని జన్మలైనాక మనం కూడా మాటకు నిలబడబడతాం. ఇంకా ఏదన్నా చెప్తే ఖచ్చితంగా చెయ్యాలి.
ఎవరు చెప్పింది నీకు అట్లా అంటే, అక్కడ ఆ గుడి దగ్గర ఆ పండితులు చెప్తే విని ఫస్ట్లోనేమో సత్యమే చెప్పాలి, ఆడిన మాట తప్పకూడదు అని ఉంటే కొన్ని జన్మలు వింటాము, కొన్ని జన్మలు మననం చేసుకుంటాము, కొన్ని జన్మలు ఆచరిస్తాము, కొన్ని జన్మలు పొందవలసింది పొందుతాము. ఇంకా ఎట్లా మారిపోతామంటే ఆ జ్ఞానయోగంలో ఏదైనా మాట చెప్తే చచ్చిపోయినా సరే నేను దాన్ని ఖచ్చితంగా చేసే తీరుతా, మాట తప్పకూడదు. కర్ణుడు చూడండి, కర్ణుడు దానవీర శూరకర్ణుడు ఏదైనా చెప్తే ఖచ్చితంగా చేసే తీరుతాడు. అట్లా కొన్ని జన్మలు మనము బాగా వింటాము, కొన్ని జన్మలు మననం చేసుకుంటాము, కొన్ని జన్మలు ఆచరిస్తాము, కొన్ని జన్మలు పొందవలసింది పొందుతాము. మనందరం అట్లా ఉన్నాము. రెండు స్టేజెస్ అయిపోయినాయి. మెల్లగా మూడో స్టేజ్కి వస్తాం. మూడో స్టేజ్ ఏంటంటే ధ్యాన యోగము. ఈ ధ్యాన యోగము నాలుగు ఉన్నాయి మన ఇక్కడ కూడా. ఎన్నో జన్మలు ఆహా రామాయణం గురించి, మహాభారతం గురించి, భగవద్గీత గురించి విని విని ఏమనుకుంటాడు మానవుడు అంటే, కొన్ని జన్మలైన తర్వాత ఆ ఆ భగవద్గీతలో ఉన్నవన్నీ కూడా నేను ఆచరిస్తా, ఇన్ని రోజులు విన్నా వదిలేసినా అట్లా కాదు, దాంట్లో ఏమేముందో అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి అని చెప్పి మానవుడు ఏం చేస్తాడంటే ధ్యాన యోగంలోకి వస్తాం. ఇక్కడ ధ్యాన యోగంలో నాలుగు ఉన్నాయి. మొట్టమొదటి శ్వాస మీద ధ్యాస, రెండోది ఆలోచన లేని స్థితి, మూడోది శక్తి లోపలికి పోతుంది, నాలుగోది మూడో కన్ను తెలుసుకుంటుంది. మళ్ళా మనందరం ఏం చేస్తున్నాము, కొంతమంది ఓన్లీ శ్వాస మీద ధ్యాస పెడతారు, పెట్టి ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళా కొద్ది రోజులు అయినాక మళ్ళీ వస్తారు, ఏం చేస్తారు, ఫస్ట్ శ్వాస మీద ధ్యాస పెట్టి కొద్ది రోజులు అయినాక ఆలోచన లేకుండా అవుతుంది. అంటే ఇంకా కొంత మంచి స్టేజ్కి వెళ్తాం. ఇంకా కొద్ది రోజులు అయినాక శక్తి లోపలికి పోతుంది, సాధన పెంచుకుంటాడు. తర్వాత తర్వాత సాధన చేయంగా చేయంగా మెల్లగా మూడో నేత్రం తెరుచుకొని కొన్ని జన్మలు చూసుకుంటాడు మానవుడు. అయ్యో నేను ఒకటే జన్మ అనుకున్నా, ఎన్నో జన్మలు ఉన్నా కదా నేను అని ఆ మూడో కంటితో అన్నీ చూసుకుంటాడు అనమాట. కొన్ని జన్మలు శ్వాస మీద ధ్యాస పెట్టి పెట్టి ఒక సంవత్సరానికో రెండేళ్ళకో వదిలేస్తాడు. వదిలేసి ముసలి చచ్చిపోతాడు. మళ్ళీ వస్తాడు, మళ్ళీ ధ్యానం చేస్తాడు. అప్పుడు కొంత ఆలోచన లేకుండా చేసుకుంటాడు. అట్లే కూర్చుంటాడు కూర్చుంటాడు కూర్చుంటాడు, మళ్ళీ ముసలి చచ్చిపోతాడు. మళ్ళీ వస్తాడు, మళ్ళీ ఆ శక్తిని అపారంగా శక్తిని తీసుకుంటాడు. మళ్ళీ జన్మల మూడో కన్ను తెలుసుకుంటాడు. ఎందుకు? ఎన్నో జన్మలు పడుతుంది మనకు ధ్యాన సాధన చేయడానికి.
ఎన్నో జన్మలలో మనము ధ్యానాన్ని వదులుకుంటూ చేస్తూ వదులుకుంటూ చేస్తూ ఉంటాం. యోగ భ్రష్టులు అవుతాం అనమాట. యోగ భ్రష్టులు అవుతాడు. ధ్యానం చేయాలి, రెండు మూడు సంవత్సరాలు బంద్ చేస్తాడు. మళ్ళా కొన్ని జన్మల మూడో నేత్రం తెరుచుకొని ఆ కర్మ సిద్ధాంతం చూసుకుంటాము. ఎన్నో జన్మలు చూసుకుంటాము. అయ్యో నేను నాకు మరణమే లేదు కదా, నేను చచ్చిపోతా అనుకున్నా, ఆత్మకు సావే లేదు, నేను అసలు శరీరమే కాను నేనని తెలుసుకుంటాడు. ఒకరోజు అర్జునుడు కృష్ణుడు పుష్పక విమానం మీద పోతున్నారు. ఆ హిమాలయాల్లో ఇద్దరు వ్యక్తులు కూర్చున్నారంట. ఒక వ్యక్తి కళ్ళు మూసుకొని ఎంతో ఆనందాన్ని అనుభవిస్తున్నాడు అనమాట. ఇంకో వ్యక్తి పక్కన కూర్చొని కళ్ళు తెరుచుకొని వాడు కూడా ఎంతో ఆనందాన్ని అనుభవిస్తున్నాడు కళ్ళు తెరుచుకొని. అర్జునుడు కృష్ణుడు అడిగాడు, స్వామి వాళ్ళ ఇద్దరు ఏం చేస్తున్నారు? ఒక ఆయనేమో కళ్ళు మూసుకొని సంతోషపడుతున్నాడు, ఇంకోటి కళ్ళు తెరుచుకొని సంతోషపడుతున్నాడు, వాళ్ళు ఏం చేస్తున్నారు అడిగాడు అనమాట. అప్పుడు కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, అర్జున, ఆ కళ్ళు మూసుకున్నవాడు ధ్యానం చేస్తూ సాధన పెంచుకొని ఆ మూడో కంటితో ఎన్నో లోకాలు చూస్తున్నాడు. ఆ వల్ల పక్కన ఉన్నవానికి చెప్తుంటే వాడు విని సంతోషపడుతున్నాడు, వాడు వీడు చూసి సంతోషపడుతున్నాడు, వాడు విని సంతోషపడుతున్నాడు. వాడు అన్నీ చెప్తుంటే ధ్యానం చేసిన వాడు, ఆ పక్కన కూర్చున్నవాడు, అవునా అన్ని లోకాలు ఉన్నవే, అన్ని కనిపిస్తున్నవే అని ఎంతో ఆనందపడుతున్నాడని చెప్తున్నాడు అనమాట. చూడండి, మనం కొన్ని జన్మలు ఆ సాధన పెంచుకొని పెంచుకొని ఆ మూడో నేత్రం తెలుసుకున్నాక ఎన్నో జన్మలు మనం చూసుకుంటాం. నేను నా అనుభవంలో ఈ నాలుగు రకాల వ్యక్తులు ఉన్నారు ధ్యాన యోగంలో. కొంతమంది కొత్తగా వస్తారు, శ్వాస మీద ధ్యాస పెడతారు, ఆలో ఆలోచన లేకుండా కావు వాళ్ళకు. అయ్యో ధ్యానం ఊరతలేదు నాకెందుకో అని మళ్ళా వెళ్ళిపోతారు. కొంతమంది ఏం చెప్తారు, నాకు ఆలోచన లేకుండా అవుతుంది, చాలా బాగుంది ధ్యానం, మనసు ప్రశాంతంగా అయింది, నాకు రోగాలు పోయినాయి అంటారు. కొంతమంది ధ్యానంలో కూర్చొని ఆ శక్తి లోపలికి పోయి ఉంటుంది వాళ్ళకు, తల బరువు అయినట్లు, శరీరం బరువు అయినట్లు, కాళ్ళు చేతులు గుంజినట్లు, తిమ్మిళ్ళు వచ్చినట్లు, బాడీ పెయిన్స్, అసలు శరీరమే లేనట్లు అనుభూతులు పొందుతుంటారు అన్నమాట ఆ మూడో స్టేజ్లో శక్తి పోయినప్పుడు. ఇంకా కొంతమంది ఏం చెప్తారు, నాకు ధ్యానంలో కూర్చుంటే ఎటు ఎటు కనిపించినాయి, ముందర చచ్చిపోయేటోళ్ళు కూడా నేను చూసిన, వాళ్ళు నిజంగా చనిపోయారు, నాకు ధ్యానంలో కనిపించిన వాళ్ళు, ఒక వారం అయినాక వాళ్ళు చనిపోయిన మా బంధువులు అని చెప్తుంటారు అన్నమాట. అంటే ఈ రకరకాల వ్యక్తులు భూమి మీద ఈ ధ్యాన యోగంలో కూడా ఎప్పుడైతే మానవుడు తనను తాను తెలుసుకొని ఇది శరీరమే కాదు, నేను ఒక ఆత్మను, నాకు మూడో కన్ను ఉంది అని ఎన్నో అనుభవాలు పొంది ఆ సూక్ష్మ శరీరాన్ని బయటకు తెచ్చుకొని ఎన్నో లోకాలు చూస్తాడు. చచ్చిపోయిన ఆ తల్లిదండ్రులను, చనిపోయిన గురువులు ఎక్కడున్నారో చూసుకొని ఆ సూక్ష్మ శరీరంతో పోయి వాళ్ళని కలిసి ఎన్నో మాటలు తెలుసుకొని కిందికి వస్తాం మనం.
ఆ తర్వాత ఏమవుతుందంటే మనము నాలుగో స్టేజ్కి వెళ్తాం. అది ఏంటంటే రాజయోగము. రాజయోగంలో ఒక భూమి మీద రాజు గొప్పవాడు. ఇప్పుడు మన భారతదేశానికి యోగి గొప్పవాడు. ఆయన చెప్పిందే వేదం. ఆయన ఏది చెప్తే అది చేయాల్సింది అందరు కూడా, మిలిటరీ కానీ డాక్టర్లు కానీ ఎవరైనా సరే. అంటే రాజుకు అంత పరపతి ఉంటుంది, అంత శక్తి ఉంటుంది రాజుకు, ప్రైమ్ మినిస్టర్. ఇక్కడ ధ్యానం చేసి ఎవరైతే మూడో కన్ను తెరుచుకొని ఆ సూక్ష్మ శరీరాన్ని బయట తెచ్చుకుంటారో వాళ్ళు సృష్టికి రాజులు. ఆ శరీరం వదిలిపెట్టినాక కూడా వాళ్ళు పైలోకంలో ఎన్నో లోకాలు తిరుగుతూ ఎంతో అద్భుతంగా జీవిస్తారు. పత్రిసారు రాజయోగి, శ్రీకృష్ణుడు రాజయోగి, బుద్ధుడు రాజయోగం. ఈ రాజయోగంలో ఏముంటుందంటే రుచికరమైన తిండి తినాలి, మంచి బట్టలు కట్టుకోవాలి, సన్యాసులుగా ఉండకూడదు మనం. ఒక రాజు ఎంత భౌతికంగా ఎంత ఆనందపడుతున్నాడో భూమి మీద, మనం అంతకన్నా ఎన్నో రెట్లు ఆనందాన్ని పొందుతాం. మనం ఎట్లా పొందుతామంటే పత్రిసారు ఏం చెప్తున్నాడంటే ధ్యానం చేస్తే భోగం అనుభవిస్తామంట మనిషి, ధ్యాన ప్రచారం చేస్తే వైభోగం ఉందన్నాడు. అంటే ఆధ్యాత్మిక వైభోగం అంటే ఏంటంటే ఎప్పుడు నిత్యం ఆనందాన్ని అనుభవిస్తుంటాడు మనిషి. ప్రపంచంలో జరిగే విషయాలు వాళ్ళ సంబంధం ఉండదు. తను పొందే ఆనందాన్నే తను పొందుతూ ఉంటాడు అన్నమాట. ఎవరైనా ధ్యానంలోకి వచ్చి నాకు ఇట్లా అయింది, మంచిగా అయింది, నాకు నాకు ఎన్నో జన్మలు చూసుకున్నా, నిన్న ధ్యానం చేస్తే నాకు ఆ బీపీ షుగర్ తగ్గిపోయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నా అని చెప్పినప్పుడు మనకు చాలా ఆనందం కలుగుతుంది. ఇది దీన్ని ఆత్మానందం అంటాం. చూడండి, కొన్ని జన్మలు మనం ఎట్లా ఉన్నాము, కర్మయోగంలో ఉన్నాము, అయిపోయింది. జ్ఞానయోగంలో ఉన్నాము, అన్ని విన్నాము, మహాభారతము, రామాయణము, వేదాలు, ఇతిహాసం అన్ని విన్నాము. కొన్ని జన్మలలో ఇప్పుడు మూడో జన్మ మూడో స్థితిలో ధ్యాన యోగంలో ఉన్నాం. అంటే మనం ధ్యానం అభ్యాసం చేస్తున్నాం కదా, మళ్ళీ మనం వెనక్కి పోకూడదు. వెనుక ఉన్న కర్మయోగాలు అక్కడ పోయి ఆ జ్ఞానయోగంలో పోయి ఇంకా ఏటి ఏటు వింటాము అనేది పక్కకు పెట్టాలి. మనం ధ్యానము సాధన మీదనే దృష్టి పెట్టాలి. ఆ కర్మయోగంలో పోయి మళ్ళీ ఏటి ఏటు దానాలు చేస్తా, అవి చేస్తా, ఇవి చేస్తా, రాజకీయం చేస్తా, ఇంకా ఏది లేకుంటే ప్లాట్ల దందా చేస్తా నేను, నాకు డబ్బులు తక్కువ ఉన్నాయి, అక్కడికి వెళ్ళకూడదు. మనం మనము గొప్ప స్థాయిలో ఉన్నాం మనం. అట్లప్పుడు ఏం చేయాలి, నీ పని నువ్వు చూసుకోవాలి, నీ బతుకుదెరువు నువ్వు చూసుకొని మొత్తం టైం అంతా కూడా ఈ ధ్యాన యోగానికి పెట్టాలి. సాధన పెంచుకుంటూ ఉండాలి. సాధన ఎంత పెంచుకుంటే నీకు అంత శక్తి వస్తుంది, అంత జ్ఞానం వస్తుంది. నాలుగో స్టేజ్లో రాజయోగంలో ఉంటాం. రాజయోగంలో ఏం చేయకూడదు మనం, ఇతరులు అతను వేసేది లేదు. ఇంకా నీకు అన్నీ వస్తాయి. ఆ రాజయోగంలో ప్రకృతి నీకు అన్నీ సమకూరుస్తుంది అన్నమాట. పత్రిగా పత్రిగారికి అన్ని సమకూర్చింది అనమాట ఆ రాజయోగంలో. ఆయనకు ఇష్టం వచ్చిన బట్టలు, వేల జతల బట్టలు, వేల ఇల్లుల భోజనము, కారు తిరగడానికి కారు, అన్ని ఇండ్లు ఆయనవే. ఎవరింటికి పోయినా మా ఇంట్లో ఉండు, మా ఇంట్లో ఉండు సార్. ఆయన ఇంట్లో కాలు పెడితేనే మహాభాగ్యం. చూడండి ఎంత అది, దాన్ని రాజయోగం అంటాం మనం. ఆయన ఇంట్లో కాలు పెడితేనే మారుతాం మనం, చేంజ్ అయిపోతాం. ఓకే, ఆయన శక్తికే మనం మారిపోతాం. ఓకే, మా ఇంట్లో సార్ సార్ ఫస్ట్ వచ్చిండు, మాకు అసలు ఇంకా అప్పటికి మాంసం తింటున్నాము. లోపలికి వచ్చిండు, అట్లా కూర్చున్నాడు సార్ లాగా కూర్చొని. మేమేదో చేస్తే అయితే మిర్చి ఉగ్రాన్ని అంటే ఇష్టం అంట సార్, కానీ చేస్తే నేను వల్ల అన్నాడు. ఎందుకు ఆయనకు తెలిసిపోయింది వీళ్ళు మాంసం తినేటట్టున్నారని. టీ తెచ్చి తాగిండు. మా పిల్లలు మేము మా భార్య కాలు మొక్కినాం. మళ్ళీ రోజు దసరా పండుగ మళ్ళీ మటన్ వండుకున్నాం. మళ్ళీ రోజు మా భార్య ఏం చెప్తుందంటే, ఎందుకో మాంసం తింటే అంత బొగ్గు బొగ్గులు తిన్నట్లే అనిపిస్తుంది అంటుంది ఆమె. మా పిల్లలు ఏం చెప్తున్నారంటే, డాడీ మాంసం తినకూడదు మనం అంటే. ఆ చిన్న పిల్లల మీద కూడా అంత ప్రభావం చూపించింది ఆయన శక్తి. అంటే చెప్పలే చెయ్యలే, ఆయన ఒక కూర్చొని పోతేనే అంత శక్తి వచ్చింది చూడండి. అంటే వాళ్ళ లోపల ఎలాంటి ఉద్దేశాలు ఉండవో ఆ ఉద్దేశానికి సంబంధించిన శక్తి ఇట్లా బయటకు వచ్చేస్తుంది అన్నమాట, ఉద్బత్తి పొగల. అందుకే మనం కూడా బాగా సాధన పెంచుకుంటే మనం ఒక ఇంటికి పోయినా.